మెల్లగా మీ దగ్గర పోయింది.
రావు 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 రావు.
మెల్లగా.
రైట్, చిల్లనే కన్నా. ఓకే,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన,
దగ్గరకు ఉండున్నానా? హలో, దగ్గర దగ్గర కూడా
మీరు ఉన్నారే.
తక్కువ మంది కదా,
ఏ ఒక్కరైనా ఒకరు పోయారు.
అయినాక పోయిరన్నా, ఇంకెంత ఉంది అన్న. ఒకసారి ఇటు చూడండి ఫోటో. అందరు అందరు చెప్పండి.
రోజు ఇక్కడ మనం కలవడానికి గల ముఖ్య కారణం శ్రీ జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి అమితమైన భక్తి, అమితమైన ప్రేమ, తెలంగాణ ప్రజలపైన, తెలంగాణ రాష్ట్రం పైన ఉన్నటువంటి ప్రేమ మనందరికీ తెలిసిందే. ప్రతిసారి ప్రతి మీటింగ్లో ఆయన చెప్పినట్టుగా కొండగట్టు అంటే నాకు పునర్జన్మనిచ్చిన కొండగట్టుకి ఏదో ఒక రకంగా సేవ చేయాలని చెప్పి ఆ కొండగట్టు అంజన్న ఆశీస్సులతోటి నేడు పవన్ కళ్యాణ్ గారు టీటీడీ వారికి స్వామి యొక్క సన్నిధిలో తొంభై ఆరు గదులతోటి వసతి గృహం నిర్వహించ నిర్వహించడానికి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతోటి వారు టీటీడీకి సిఫారసు చేసి శాంక్షన్ చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. మరొకసారి అందరూ మనం గుర్తు చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు చెప్పండి, తెలంగాణకు సంబంధించిన పార్టీ కాదు, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాదు అన్న వ్యక్తులు కొండగట్టు వంద కోట్లు ఇస్తున్నాం, రెండు వందల కోట్లు ఇస్తున్నాం అని చెప్పి కొండగట్టు అంజన సాక్షిగా చెప్పిపోయిన వాళ్ళు చెంప మీద వేలేసినట్టుగా నేడు పవన్ కళ్యాణ్ గారు అసలు తెలంగాణ రాష్ట్రంలో మా మా పార్టీ అధికారంలో లేకపోయినా, మా పార్టీకి సంబంధం లేకపోయినా అన్న విషయాన్ని పక్కన పెట్టి అంజన్న పైన ఉన్నటువంటి భక్తి పైన భక్తితోటి స్వామివారి పైన ఉన్నటువంటి ఆ స్వామి ఆశీస్సులు ఆయన పైన ఉన్నాయని చెప్పి ఆ రోజు జరిగిన విషయాన్ని నన్ను పునర్జన్మనిచ్చింది కొండగట్టు అని చెప్పి ఈరోజు స్వామివారి సాక్షిగా ఈ యొక్క వసతి గృహాన్ని నిర్మించడానికి ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేయడం ఏదైతే ఉన్నదో మేము జనసేన పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరపున, యావత్ తెలంగాణ ప్రజల తరపున పవన్ కళ్యాణ్ గారికి జనసేన అధినేత మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, తెలంగాణ జనసేన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మరియు మహేందర్ రెడ్డి గారి, రామతల్లూరి గారి, ఆర్కే సార్ గారికి ఆదేశాల మేరకు ఈరోజు కొండగట్టులో పవన్ కళ్యాణ్ గారికి మా ఉమ్మడి జిల్లా నాయకులు మరియు చల్లా శివారెడ్డి, మరి మా జగిత్యాల నియోజకవర్గం సీనియర్ నాయకులు బొల్ల రాము రాము అందరం కలిసి ఇక్కడ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకు అంటున్నానంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో కొండగట్టుకు రావడం, రెండు వేల ఇరవై మూడులో కొండగట్టుకు రావడం జరిగింది. ఆ రోజు నేను ఇక్కడ ఉన్న సమస్యలను తీసుకుంటానని చెప్పి సమస్య తీసుకొని కొండగట్టు పునర్జన్మనిచ్చింది అనే ఉద్దేశంతో అప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సమస్యను ఈరోజు కొండగట్టులో టీటీడీ నుంచి వెళ్ళి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలు సిఫార్సు చేయించడం చాలా హర్షణీయం. దీన్ని మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.